హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అలేఖ్యాని. మాది అమలాపురం, తూర్పుగోదావరి జిల్లా అండి. ఈ అమ్మమ్మ గారి ఇల్లు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చిన మన వాసవి గారికి హృదయపూర్వక ధన్యవాదములండి. నిజంగా ఇంత మంచి కాన్సెప్ట్ నన్ను ముందుకు తీసుకొచ్చి మన అందరి స్వీట్ మెమరీస్, ఒక మధురానుస్మృతులు అందరివి వినాలి, చెప్పాలి, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధి విధానాలు చెప్పాలి, అందరివి వినాలి అన్న ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ కలిపి తీసుకొచ్చి ఒక వీడియోలో చేసి ఇలా మన చెప్పడం అన్నీ చేయడం చాలా మంచి కాన్సెప్ట్. రియల్లీ హార్ట్ఫుల్లీ thanks అండి. ఇప్పుడు నా చిన్నప్పటి విషయాలు, మా అమ్మమ్మగారి విషయాలన్నీ నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. హ్యాపీగా ఈ వీడియో చూడండి, మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు నేనైతే మా అమ్మమ్మ గారి ఇల్లు మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. హాయ్ అండి, మీరు చూస్తున్నారు కదా, ఇది మా అమ్మమ్మ గారి ఇల్లు అండి. మా అమ్మమ్మ గారు వాళ్ళ అక్క కజిన్, వాళ్ళ కజిన్ సిస్టర్ అండి వాళ్ళది హౌస్. చిన్నప్పుడు మేము ఇక్కడికి వచ్చి బాగా ఆడుకునే వాళ్ళము. మీకు ఇల్లు చూపించాలని చాలా ఎగ్జైటీతో కొంచెం లేట్గా చేశాను వీడియో. రండి, నాతో పాటు మీరు కూడా వచ్చేసి ఇల్లు చూద్దరు కానీ. ఇది మండువా ఇల్లు అంటారండి. ఇప్పుడు పిల్లల జనరేషన్కి అయితే అసలు ఇది అర్థం కాదు, తెలియదు కూడా. సో ఇదంతా హాలు, ఇది ఒక బెడ్రూమ్ అండి, ఇది కిచెన్, ఇది దేవుడి గది అండి. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇవి. ఇది ఒక గది. ఇది మండువా ఇల్లు అండి. మండువా ఇల్లు అంటారు. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి అసలు చాలా తెలీదు అసలు ఇలాంటి ఇల్లులు అంటూ ఉంటాయని. మాకు చిన్నప్పుడు చాలా సరదాగా ఉండేది. ఇక్కడికి వచ్చి బాగా ఆడుకొని ఎంజాయ్ చేసేవాళ్ళం. హాలిడేస్ వస్తే చాలు ఇలాంటి ఇంట్లో ఆడుకొని చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. ఇంకా ఇక్కడ చాలా రూమ్స్ అవి ఉన్నాయి. బట్ ప్రజెంట్ ఇదండి మండువా ఇల్లు అంటే. ఇది మా అమ్మమ్మ గారి వాళ్ళ అక్క వాళ్ళ హౌస్ అండి. ఇవి ఇంకా డోర్స్ చాలా క్లోజ్ అయిపోయి ఉన్నాయి. ఒకప్పుడు చిన్నప్పుడు ఇల్లు కదండి. సో ఇది 19 గదులు ఉంటాయండి ఇంట్లో మొత్తానికి. ఇంకా పైన అప్పర్ కూడా ఉన్నాయి, బట్ పైకి వెళ్ళడానికి కీస్ లేవండి, ఒకప్పుడు ఇల్లులు కదా. సో అందుకని ఇలాగే చూపిస్తున్నాను అందరికీ. ఇది ఇంకో హాల్ అండి, మండువా ఇంట్లోనే ఇంకో హాల్ ఇది. సో ఇలా ఉంటాయి ఒకప్పుడు పాతకాలపు ఇల్లులు, పెంకుటిల్లులు అండి ఇవన్నీ కూడాని. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లులు మేము ఇక్కడ ఆడుకునే వాళ్ళం. ఇదొక గది, చెప్పాను కదండి 19 గదులని. ఇదిగోండి, ఇదొక గది.
ఇది దేవుడి రూము, ఇది కిచెన్, ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇదండి అష్టాచమ్మ అంటే జస్ట్ నార్మల్గా 4 గళ్ళు ఆట. ఇదైతే 8 గళ్ళు అండి. ఇది అష్టాచమ్మ గేము. ఇది సేమ్ కట్టినప్పుడే దాంట్లో అలా కట్టేసారు, ఇది ఇంకా గీసుకుని ఆడేది ఉండదు. ఇదొకటి. నెక్స్ట్ ఇది లూడో అంటాం మనమైతేని, బట్ ఒకప్పుడు ఇది పచ్చీస్ అంటారు అనమాట. ఇక్కడ తెలుగులో అయితే పచ్చీస్ గేము, ఇది లూడో అంటారు. సో ఇదొకటి. ఇవన్నీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అలానే ఉంటాయి. యాక్చువల్లీ చెప్పాలంటే వీటి కోసమే వచ్చేవాళ్ళం. హాలిడేస్ వస్తే చాలు సేమ్ ఈ బిల్డింగ్స్ ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూడడం, వాతావరణం ఎంజాయ్ చేయడం.
కాలేజీ వదిలేసి. అమ్మయ్య అలాగే నీ పుణ్యమాని
ఇదంతా మా ఇంటి వెనకాల బ్యాక్ సైడ్ అండి, కొబ్బరి తోటలు ఉంటాయి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనకాల. ఇక్కడ ఇదివరకు పాకు ఉండేది, అక్కడ తీసేశారు. ఇదంతా ప్రశాంతమైన ప్లేస్ అండి, ఓపెన్ ప్లేస్. ఇదంతా కూడా ఫుల్ మాదే, మా అమ్మమ్మ గారు ఇల్లు అండి, మా అమ్మమ్మ గారు వాళ్ళ కజిన్. అందరికీ నమస్కారం, నా పేరు అలేఖ్య. ఇందాక మా అమ్మమ్మ గారి ఇల్లు వీడియో చూపించాను కదండి. సో నా చిన్నప్పటి జ్ఞాపకాలు, తీపి ఆ స్వీట్ మెమరీస్ అన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మాది పుట్టినిల్లు రాజమండ్రి అండి, మా అమ్మగారు వాళ్ళది. మా అమ్మమ్మ గారు వాళ్ళది రఘుదేపురం. రాజమండ్రికి 22 కిలోమీటర్స్ అండి డిస్టెన్స్. మా అమ్మమ్మ గారి ఇంటి పేరు నార్కడి మిల్లూరు, మా అమ్మమ్మ గారి పేరు ఆదిలక్ష్మి, మా తాతయ్య గారి పేరు వీరభద్రరావు గారండి. సో అసలు ఆ చిన్నప్పటి జ్ఞాపకాలంటేనే చాలా ఇదిగా ఉంటుంది కదా, ఇంట్రెస్టింగ్గా. అమ్మమ్మ గారి ఇల్లు అనే కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. మేము వచ్చేసి మా అమ్మమ్మ గారికి ఒక్కరే అమ్మాయి అండి. మా మమ్మీకి మేము ముగ్గురం పిల్లలం. ఫస్ట్ అక్క, సెకండ్ అన్నయ్య, లాస్ట్ నేను. సో ఏదైనా సరే చిన్న పిల్లలు అంటే ఆ గారమే వేరు కదండి. ఇంటికి ఆఖరి పిల్లలు, కూతురైనా కొడుకైనా సరే ఆ గారం వేరే ఉంటుంది కదా. సో నేనంటే చాలా ఇష్టం అండి మా మమ్మీకైనా మా అమ్మమ్మకైనా. నేను చిన్నప్పుడు కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే పెరిగాను. అండ్ ఎప్పుడు హాలిడేస్ వచ్చినా సరే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళాలి, అక్కడ ఉండాలి అనేసి చాలా అనుకుంటా, ఎక్కువ వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని. అప్పుడు తెలియని చిన్నతనం కదండి, సో అక్కడ ఎక్కువ ఎంజాయ్ చేయాలనుకుంటా. హాలిడేస్ వస్తే చాలు అమ్మమ్మ వాళ్ళకి ఫోన్ చేసి డాడీని తీసుకెళ్ళమని చెప్పు, తాతయ్య గారిని రమ్మని చెప్పు అనేసి కాల్ చేయడం. ఆ టైంలో మొబైల్స్ కూడా లేవు కదా, ఓన్లీ టెలిఫోన్సే ఉండేవి. సో అక్కడికి వెళ్ళడం, బాగా ఎంజాయ్ చేయడం, వాళ్ళతో ఉండడం. చిన్నప్పుడు జ్ఞాపకాలు అంటే అక్కడికి మనం వెళ్ళినప్పుడు లైక్ అందరి పిల్లలు కూడా వచ్చేసేవారు, ఇరుగు పొరుగు వాళ్ళ పిల్లలు కూడా వచ్చేవారండి. అక్కడికి వెళ్ళిన వెంటనే మా అమ్మమ్మ గారు, మా అమ్మమ్మ వాళ్ళు మనకి నచ్చిన స్వీట్స్, అరిసెలు, అవి ఇవి స్వీట్లు, బెల్లం పాకం అవన్నీ చేయడం, తేవడం. అవన్నీ చేసినా తినమ్మా తినమ్మా అని పెడుతుంటే మనం తినకుండా అలా ఇలా ఉండేవాళ్ళం. తాతయ్య గారు అయితే బయటికి వెళ్ళి చాలా రకాలు కొని తెచ్చేవారండి. పప్పు చెక్కుడీలని, జంతికలు, గొట్టాలు, అరిసెలు, ఇంకా ఒక రకమైన పల్లెటూరులో దొరకని అంటే ఏది ఉండదు కదండి. కొన్ని రకాలు చెప్పుకోవాలంటే చింతకాయలని, జామకాయలు, మామిడికాయలు, మామిడి పళ్ళు, ఇంకా కొన్ని రకాల బోల్డ్ అన్ని ఐటమ్, ఇంకా బోల్డ్ అన్ని రకాలు తీసుకొచ్చేవారండి. అసలు మామిడికాయలని, ఉసిరికాయలు, చింతకాయలు, తేగలు, నేరేడు పళ్ళు. నేరేడు పళ్ళు ఇప్పుడు తెలుసా లేదో కూడా అక్కడ పల్లెటూరులో, మన పల్లెటూరులో దొరకందంటూ ఏది ఉండదు. నేరేడు పళ్ళు బాగా ఇష్టంగా తీసుకొచ్చేవారు. ఇంకా పచ్చి వేరుశనగ గుళ్ళు, స్వీట్ కార్న్ పొత్తులు, మామూలు పొత్తులు. అక్కడ రఘుదీపురం పక్కనే ఊరండి, సీతానగరం అండి. సీతానగరంలో పొత్తుల పంట చాలా ఎక్కువ ఉంటుంది. సో అక్కడి నుంచి మాకు పొత్తులన్నీ కూడా బాగా తీసుకొచ్చి ఇచ్చేవారు అందరూ కూడా. బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అన్నీ కూడా. అసలు చాలా స్వీట్ మెమరీస్ కింద ఉండేవి. ఇంకా ఇవన్నీ కాకుండా మా ఇంటి వెనకాలే చింతకాయల చెట్టు ఉంటుందండి. అక్కడ వాటికి ఉయ్యాలు కట్టేసి ఉంటుంది, పెద్ద ఉయ్యాల. అక్కడికి వచ్చి అందరు పిల్లలు ఊగేవారు. ఎక్కువ మేమే బాగా చిన్నపిల్లలు అందరూ ఊగి చేసేవాళ్ళం అనమాట. ఏదైనా సరే ఆ స్వీట్ మెమరీసే వేరు కదా. సాయంత్రం 7 అయ్యేసరికి ఆరు బయట మంచాలు వేసుకుని, మడత మంచాలు వేసుకుని అలా పడుకుని కబుర్లు చెప్పుకుంటూ ఆకాశంలో అలా చూసుకుంటూ మా అమ్మమ్మ పక్కన ఎవరు చోటు దొరుకుతుంది అనేసి మా అక్క చెల్లెళ్ళు అందరూ వచ్చేసినా సరే అన్నయ్యలు అందరూ ఉంటారు కదా, కొట్టుకుని ఆ పక్కనే పడుకోవాలని అదొక కుతూహలం. అంటే బాగా చెప్తారని వినాలి ఏమో, సైడ్కి పడుకుంటే భయం అన్నట్టుగా అలా చేస్తూ అలా ఉండేవాళ్ళము. అండ్ నెక్స్ట్ ఏంటంటే అలా ఆకాశంలో పడుకొని ఆ కథలు వినడం, పేదరాశి పెద్దమ్మ చెప్పే కథలు అవన్నీ ఉంటాయి కదండి. చిన్నప్పుడు స్టోరీస్ చాలా డిఫరెంట్గా చెప్తారు కదా, అదొక కాన్సెప్ట్ అలా పెడుతున్నట్టు. కానీ పేదరాశి పెద్దమ్మ కథలని, నీతి కథలని, అవి ఇవి ఒక రకమైన అలా చెప్తూ అవన్నీ వింటూ పెరిగామని. నిజంగా కాన్సెప్ట్స్ అవన్నీ కూడా చాలా డిఫరెంట్. ఇప్పుడు అన్నీ గడిచిపోయిన క్షణాలు మళ్ళీ రావు అన్నట్టు మనకి ఏం చేసినా అసలు ఆ స్వీట్ మెమరీసే వేరు కదండి. సో thanks for watching. నా వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ thank you. Like, share, subscribe.